హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి భార్యాభర్తల అనుబంధం. భార్యాభర్తల అనుబంధం అనేది ప్రతి కుటుంబ సందర్భాలలో అత్యంత కీలకమైనది. ఇది రెండు వ్యక్తుల మధ్య ప్రేమ, విశ్వాసం, పరస్పర గౌరవం మరియు సమన్వయం ద్వారా ఏర్పడే బంధం. ఈ అనుబంధం మామూలుగా ఒక జీవితకాలం పాటు కొనసాగుతుంది మరియు దానిని విజయవంతంగా కొనసాగించేందుకు ఇద్దరు వ్యక్తుల సహకారం అవసరం. పెళ్ళి అనేది కేవలం ఒక సాంప్రదాయక విధానమే కాదు, ఇది జీవితాన్ని కొత్త దిశలో ముందుకు నడిపే ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో భార్యాభర్తలు సహజంగా ఎదురయ్యే సవాళ్ళను ఎదుర్కొంటారు. ఈ సవాళ్ళను కొన్ని సందర్భాలలో చిన్న చిన్న విభేదాలు, కొన్ని సందర్భాలలో పట్టింపులు, కష్టాలు చాలా ఎదుర్కొంటారు. పెద్ద పెద్ద సమస్యల రూపంలో కూడా ఉండొచ్చు. కానీ భార్యాభర్తలు అన్నిటికీ తట్టుకునే శక్తి వాళ్ళకి ఉంటుంది. కానీ ప్రతిసారి ఈ విభేదాలను పరిష్కరించుకునేందుకు ఇద్దరు ప్రయత్నించాలి. ఇద్దరు ఒకటిగా ఉండాలి. మంచి అభిప్రాయాలు, చెడు వ్యక్తిత్వాలు ఉండకుండా ధైర్యం, సమయస్ఫూర్తి ఉండేలా ఇద్దరు ఎప్పుడూ ప్రయత్నించాలి. కానీ భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది వారి బంధానికి ముడిపడి ఉంటుంది. కానీ సంస్కారం ఈ ప్రేమ నిరంతరంగా నిలిచేందుకు వారు ప్రపంచాన్నే మర్చిపోతారు. ఒకరికి ఒకరు గౌరవంగా చూపించుకుంటారు. కానీ ఈ ప్రేమ అనేది అభిప్రాయాలను మరొకరు వినడం, అవసరమైనప్పుడు వినకపోవడం చేస్తారు. కానీ సహాయం చేయటం, సమస్యలను కలిసి ఎదుర్కోవడం అనేది భార్యాభర్తలు కలిసి చేసుకుంటారు. ఇవి సంబంధం బలపరిచే ముఖ్యమైన అంశాలు. ప్రేమతో కూడిన విషయాలు ఇద్దరు పంచుకుంటారు. ప్రేమతో పాటు ఆత్మీయత కూడా ఈ బంధాన్ని మరింత గాఢంగా చేస్తుంది. వారు ఒకరికి ఒకరు మద్దతుగా నిలుస్తారు. ఇవే కాకుండా మళ్ళీ నిలవడం, ధైర్యం, సమయస్ఫూర్తి, ఆత్మవిశ్వాసం అన్నీ పొందుతారు. ఇలాంటి చాలా అనేది భార్యాభర్తల మధ్య ఉంటాయి. కానీ ఇద్దరు తిట్లుకోవడం వల్ల వాళ్ళలో ఉన్న మధ్య ప్రేమ ఇంకా బలపడుతుంది. పెళ్లి తర్వాత కొత్త కుటుంబ వ్యవస్థలో అడుగుపెట్టడం వల్ల భార్యకు మరియు భర్తకు కొత్త బాధ్యతలు అనేవి వస్తాయి.
కానీ అవి ఎక్కువగా ఉత్సాహం అవుతాయి. భర్త తన భార్యను తన జీవితంలో భాగస్వామిగా భావించి ఆమె అభిరుచులు అన్నీ తెలుసుకోవాలి అని అనుకుంటారు. కానీ ఆకాంక్షలను గౌరవించడం అవసరం. అటు భార్య కూడా అతని ఆకాంక్షలు, అభిరుచులు, సమయం, స్ఫూర్తి, భర్తకు ఒక స్ఫూర్తిగా నిలవడం, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కలిసికట్టుగా ఉండడం, వ్యక్తిని సమానంగా గౌరవించడం చెయ్యాలి అని అనుకుంటారు. వారి మధ్య ఉండే ఈ పరస్పర ప్రేమే, సహకారం వారిని మరింత బలంగా మారుస్తారు. సమీపం చేసే అంశాలు ఇవి. కానీ భార్యాభర్తలు, భర్తను భార్య, భార్య భర్తను ఇద్దరు కలిసికట్టుగా ఒకే కుటుంబంలో జీవిస్తూ ఉంటారు. కుటుంబం జీవితంలో సమన్వయం అత్యంత కీలకం. ఇద్దరు కలిసికట్టుగా ఉండటమే కాకుండా కుటుంబంలో సమస్యలు కూడా ఎదుర్కోవడం ఉంటుంది. ప్రతి నిర్ణయాన్ని కలిసికట్టుగా తీసుకోవడం, ఆర్థికపరమైన బాధ్యతలను భాగస్వామ్యం చేసుకోవడం, పిల్లల పట్ల బాధ్యతలను చూపించడం, పెంపకంలో కలిసి ముందుకు సాగడం, ఇవి భార్యాభర్తలు చేసే మంచి లక్షణాలు. కానీ మరింత బలపరుస్తాయి వాళ్ళిద్దరి బంధాన్ని. సమస్యలు ఎదురవుతాయి, కానీ అవి తట్టుకునే శక్తి అనేది వాళ్ళకి ఉంటుంది. ఎదురైనప్పుడు పరస్పర నిందలు వేయకుండా కలిసికట్టుగా పరిష్కారం కనుక్కోవడం చాలా విజయవంతమైన రోజు. కానీ భార్యాభర్తలు కలిసికట్టుగా ఉండటమే మంచిది. జీవితం గడిపేందుకు సహాయపడుతుంది. కానీ ఉదాహరణకు ఒక సమస్య వచ్చినప్పుడు ఇద్దరు సమానత్వంగా ఎదుర్కోవాలి. గొడవ పడకుండా శాంతియుతంగా మాట్లాడుకోవడం, సమస్య యొక్క పరిష్కారం వెతుక్కోవడం, దానికి మూల కారణాన్ని అర్థం చేసుకోవడం చేయాలి. మరియు దానికి సహకారమైన సరైన పరిష్కారం కనుగొనడం ముఖ్యమైనవి. దీనిలో భార్యాభర్తలు చాలా పోషించి ఉండాల్సి వస్తుంది. కానీ భార్యాభర్తలు ఇంటిని చక్కదిద్దుకోవాలి. భర్త అనేది ఇంటిని సమకూరుస్తూ ఉండాలి. భార్యాభర్తల అనుబంధంలో విశ్వాసం అనేది అత్యంత కీలకమైనది. ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంటేనే వారి బంధం ఎక్కువగా బలపడుతుంది. తమ వ్యక్తిగత జీవాలను, గమ్యాలను చేరుకుంటారు. ఈ ప్రయాణంలో ఒకరికి ఒకరు నమ్మకం అనేది దెబ్బ తీయకుండా పరస్పరం విశ్వాసాన్ని అర్థం చేసుకొని ఉంటారు. కానీ భార్యాభర్తలు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. వారి మధ్య ఏదైనా వివాదం ఏర్పడితే కూడా శాంతితో దాన్ని మాట్లాడుకోవాలి. పెద్దదిగా చేసుకోకూడదు. ఒకటికి ఒకటి పెంచుకోకూడదు. దాన్ని తొందరగా పరిష్కరించుకోవాలి. ఆలోచనలో, భావోద్వేగాల్లో అర్థం చేసుకోవడం ద్వారా వారి బంధం మరింతగా బలపడుతుంది. కానీ భార్యాభర్తలు సమాజంలో సమానత్వంగా ఉండాలి, మరింతగా బలపడాలి, మంచి చేయాలి. ధైర్యం, సమయస్ఫూర్తి అనేది ఇద్దరి మధ్యలో ఉండాలి. భార్యాభర్తలు ప్రస్తుత సమాజంలో భర్తకి భార్య, భార్యకి భర్త అన్నట్టు ఉండాలి. సమానంగా ఉంటేనే ఇంటి పనులు, బాధ్యతలు పంచుకోవడం అనేది విస్తృతంగా ఉంటుంది. ఇద్దరు వెళ్తుంటే బయటికి ఎలాంటి కష్టాలు రాకుండా చూసుకుంటారు. ఈ మార్పు బంధాన్ని మరింతగా బలపడుతుంది. ఇంకా సమానత్వం కలిగినదిగా, సుస్థిరమైనదిగా ఉంటుంది. భార్యాభర్తలు అనేది సమాజంలో నలుగురిగా బతకగలుగుతారు. మార్చుతుంది. వ్యక్తిగత అభిరుచులు, లక్ష్యాలు, సమానత్వం మరియు అభిప్రాయాలను పరస్పర గౌరవించడం ఇలాంటివి చేస్తారు. వ్యక్తిత్వం గల మనిషిగా మారతారు. దాని ద్వారా బంధం మరింతగా బలపడి ఉంటుంది. ఈ మార్పు భార్య భర్తల జీవితాలను కొత్త ఆవిష్కరణలతో మొదలవుతుంది. కానీ భార్యాభర్తలు అనేది ఆర్థిక పరంగా కూడా భార్యాభర్తలు విస్తృతూ ఉంటారు. ఎక్కువగా ఖర్చు పెట్టకుండా పిల్లల కోసం డబ్బులు సహాయం చేయాలి, సంపాదించాలి, ఒకరికొకరు ఆదుకోవాలి. సహాయపడటం వారికి మరింత సంతోషాన్ని, సౌఖ్యాన్ని కలిగిస్తుంది. పిల్లలకు హెల్పింగ్ నేచర్లు, వ్యక్తిత్వం, సమయస్ఫూర్తి అలాంటివి నేర్పిస్తూ ఉండాలి. భార్యాభర్తలు అనేవాళ్ళు మంచి నిలువలతో ఉండాలి. ఇప్పుడు నూతన కాలాలలో సాంకేతికత, ఉద్యోగాలు మరియు సామాజిక మార్పులు ఈ బంధంపై విభిన్నంగా మారుతున్నాయి. కానీ ఒకటిగా ఉండడం అని అనుకోవడం లేదు. ఈ ప్రభావాలను చూపుతున్నాయి కాబట్టి కొన్ని సందర్భాలలో ఈ ప్రభావాలు సమస్యలను పెంచిన దానిని శాంతియుతంగా తగ్గించుకో ప్రయత్నం చేయాలి. దానికి ఒక పరిష్కరించుకోవడానికి భార్యాభర్తలు సమన్వయం ఉంచుకోవాలి. మరియు త్యాగం చాలా ముఖ్యమైనది. మరింత సంస్కారం ఎక్కువగా ఉండాలి మనుషులలో. వారిద్దరు కలిసి సమయం గడపడం, ప్రయాణాలు చేయటం, ముఖ్యంగా కలిసికట్టుగా ఉండటం లేదా కొత్త విషయాలను నేర్చుకోవడం వంటివి చేస్తారు. ఇద్దరి మధ్య దూరం అనేది పెరగకుండా ఉంటుంది. అంశాలు బంధాన్ని కొత్త ఉత్సాహంతో నింపుతాయి. కానీ భార్యాభర్తలు మరిన్ని కోరికలు అనేది తీర్చుకుంటారు. భార్యాభర్తలు కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళ బంధం అనేది విడిపోకుండా ఉంటుంది. మొత్తానికి భార్యాభర్తల బంధం అనేది ప్రేమ, గౌరవం, విశ్వాసం మరియు పరస్పర సహకారంపై ఆధారపడి ఉంటుంది. ఈ అనుబంధాన్ని మరింతగా బలపరుస్తుంది. భార్యాభర్తలు ఎక్కువగా విజయవంతంగా నిలుపుకోవాలంటే ఇరువురితో సహాయంగా ఉండాలి. ఇద్దరు కలిసికట్టుగా అందరితో ఉండాలి. వ్యక్తుల తమ స్వార్థాన్ని త్యాగం చేసిన మన సంబంధాన్ని మనం మాత్రం వ్యక్తిత్వంతో ఉండాలి, ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రేమ, సహనంతో కూడిన ఈ ప్రేమ అనేది అందరి బంధానికి జీవితాన్ని సంతోషకరంగా, సౌఖ్యంగా జీవిస్తూ ఉంటుంది, గడిపే మార్గాన్ని చూపుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.